రాష్ట్ర ప్రభుత్వం కడప నగరంలో ఉన్న ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలించడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది ఎందుకంటే ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ఏర్పాటు కాకముందున్న అనేక బ్యాంకుల్ని విలీనం చేసిన తర్వాత రాయలసీమ ప్రాంతం బాగా కరువు కాటకాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో గ్రామీణ రైతాంగానికి వ్యవసాయ కార్మికులకు అండగా ఉండడం కోసం ఒక బ్యాంకు అవసరం అని చెప్పి అప్పుడున్నటువంటి పాలక వర్గం ప్రభుత్వం నిర్ణయించారు కానీ అనేక మార్పుల కారణంగా చిన్న చిన్న బ్యాంకులన్నీ వేరే చేసి ఇప్పుడు దాన్ని రాష్ట్ర స్థాయి బ్యాంకుగా మార్చాలనే ప్రయత్నం చేస్తున్నారు దీన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం అయితే కడప నగరంలో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయాన్ని మీ అమరావతికి తరలించడం సమంజసం కాదు ఇతర బ్యాంకుల్లో విలీనమైన తర్వాత ఇతర బ్యాంకులతో పోల్చినప్పుడు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు యొక్క సామర్థ్యం కానీ లేకపోతే నెట్వర్క్ కానీ చెస్ట్ సెంటర్ కానీ ఇట్లాంటి అనేక మౌలికమైనటువంటి వసతులు కలిగి ఉన్నటువంటి ప్రధాన కేంద్రంగా కడప నగరంలో హెడ్ ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగులు అందరూ ప్రజలు కోరుకున్నది ఏంటంటే బ్యాంకుల విలీనంలో కూడా ఏ బ్యాంకుకి ఎక్కువ సామర్థ్యం ఉంటుందో ఏ బ్యాంకింగ్ ఎక్కువ ఖాతాదారులు అవసరమైనటువంటి వన వనరులు ఉంటాయో ఆ బ్యాంక్ ప్రధాన కార్యాలయం ఉన్న చోటనే ఇతర బ్యాంకులకు సంబంధించినటువంటి నిర్జయ తర్వాత కూడా అదే కొనసాగించాలనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తున్నటువంటి గైడ్ లైన్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం విలీనం చేస్తూనే వీటిని తరలించాలని ప్రయత్నం చేస్తుంది ఇప్పుడు ఇంతకుముందు ఉన్నటువంటి వికాస్ బ్యాంక్ కానీ చైతన్య గోదావరి కానీ ఇట్లా పినాకిని బ్యాంక్ కానీ ఈ ఈ బ్యాంకులన్నీ విలీనమైన తర్వాత ఒక రాష్ట్ర స్థాయి బ్యాంకుగా ఏర్పాటు చేయడాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం కాబట్టి ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం తక్షణమే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ప్రజానీకంతో విద్యోగుల కార్మిక సంఘాలతో కలిపి ఒక సమస్య పోరాటం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ నిర్ణయించింది అందులో భాగంగానే ఈ నెల ఆరో తేదీన శుక్రవారం ఉదయం పది గంటలకు కడప ఐటీఐ సెంటర్లో ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టాలని చెప్పి పార్టీ నగర కమిటీ నిర్ణయించింది కడప నగర ప్రజానీకం ఈ బ్యాంక్ని కడపలోనే ఉంచేలా ఒత్తిడి తీసుకురావడం కోసం జరిగేటువంటి కార్యక్రమంలో ప్రజానికం కూడా సహకరించి పెద్ద ఎత్తున సంతకాల సేకరణలో భాగస్వాములు కావాలని చెప్పి సిపిఎం పార్టీ కడప నగర కమిటీ విజ్ఞప్తి చేస్తున్నది మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది